తునిలో జరిగిన బాలిక హత్య కేసులో నిందితుడు నారాయణరావు ఆ*త్మహ*త్య చేసుకున్నాడు. మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకెళ్తుండగా బహిర్భూమికి అని చెప్పి చెరువులో దూకి నారాయణరావు ఆ*త్మహ*త్య చేసుకున్నాడు. కొమ్మటి చెరువులో నారాయణరావు మృతదేహాన్ని గజ ఈతగాళ్లు వెలికి తీశారు.
నిన్న సాయంకాలం తునిలో మీడియా సమావేశంలో ఎక్యూజ్డ్ అరెస్ట్ విషయం మీ అందరికీ కూడా తెలియపరిచాం. తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చాం. రికార్డ్ అంతా తయారైన తర్వాత అరెస్ట్ ఇంటిమేషన్ అది ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎస్కార్ట్ ఇచ్చి కోర్టుకి పంపించాం. కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం, కొద్దిగా లేట్ అయింది రిమాండ్ తీసుకుని, ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రతలు కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి ఆ రాత్రి మీద పంపించడం జరిగింది. జరిగిన తర్వాత మార్గ మధ్యంలో కోమటి చెరువు ఏదైతే ఉందో అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు. బండి ఆపి ఆయనకి సమ్ నేచురల్ కాజ్ అవనండి లేకపోతే బహిర్భూమి అవనండి దానికి అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు మిస్ అయ్యాడని చెప్పి వాళ్ళు మాకు తెలియపరిచారు. మరి ఆయన పారిపోయాడా, ఎటువైపు వెళ్ళాడు ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు, శబ్దం అయితే వచ్చిందని చెరువులో అన్నారు. కాబట్టి మ్యాక్సిమం చెరువు అని చెప్పేసి వెంటనే నేను, మన తుని రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు వచ్చి ఏరియా అంతా కూడా పరిశీలించడం జరిగింది. అలాగే ఫైర్ సర్వీస్ వారికి కూడా ఆ టైంలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వారు కూడా వచ్చారు. కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణం అనుకూలించక వాళ్ళైతే చేయలేదు. అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ ప్రాంతం నుంచి కన్ఫర్మ్ కూడా కాలేదు మాకు. ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత ఈ గజ ఈతగాళ్ళు రావడం వీళ్ళంతా కూడా ఈ సెర్చ్ ఆపరేషన్స్లో బాడీ ట్రేస్ అవడంతోనే దానికి రాత్రి వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది. నేచురల్ కాజ్ అన్నది అది కూడా ఒక రకమైన హ్యూమన్ రైట్, అది కూడా ఒక రకమైన మనం దాన్ని నిరాకరించడానికి లేదు.
మిస్ అయిన టైంలో ఎస్కార్ట్ ఎవరు ఉన్నారు?
స్టాఫ్ ఉన్నారు, తుని రూరల్ స్టాఫ్.